ఆ, నమస్తే మేడం, మీ పేరు?
ధనలక్ష్మి.
ఓకే. ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
నేను ఈ పార్టీ వస్తుంది అనుకుంటున్నాను.
ఏది? bjp.
bjp వస్తాను.
ఎందుకు bjp వస్తుంది అనుకుంటున్నారు? ప్రజలు bjpకి ఎందుకు ఓటేయాలి?
ఈ నాయకత్వం చాలా బాగుంటుంది. ఇతను చేయని అన్ని ఉపయోగాలు చేస్తారని నమ్మకం. అంటే పేదవాళ్ళకి ఏదైనా ఏదైనా అంటే అవసరాలకి ఏదైనా ఆదుకోవడానికి, మంచి పిల్లలకి భవిష్యత్తు కాలేజీలు ఉన్న వాళ్ళకి, యూత్కి ఎంకరేజ్ చేసుకొని అలా ఏమి కావాలన్నా సదుపాయం చదివిస్తారని కోరుకుంటున్నాను.
దీపక్ రెడ్డి గారు ఒకవేళ గెలిస్తే ఇక్కడ ప్రజల్లో ఉంటారా, లేకుంటే ఆయన గెలిచిన తర్వాత ఎక్కడికో వెళ్ళి ఉంటారు, ప్రజలకు అందుబాటులో లేకుండా ఉంటారా?
ప్రజల్లో ఉంటారు. అతను అందరూ మనిషి, అతను ఒక్క నాయకం కాదు, అందరూ మన వాళ్ళు అనుకున్న స్వతంత్ర మనిషి. ప్రజల్లో నాయకత్వం అతనికి ఎప్పుడు ఉంటుంది.
అలా congress పార్టీని అలాగే బీఆర్ఎస్ పార్టీని కాదని bjp వైపు ఎందుకు ప్రజలు ఉన్నారంటే ఏం చెప్తారు?
congress పార్టీని bjp పార్టీ అంటే ఈ నాయకత్వంలోని అన్ని ఫెసిలిటీస్ ఉంటుంది. అంటే చాలా బాగా ఉంటుంది నాయకత్వం. ప్రజలు కోరుకుంది ఏంటి, మంచి వ్యక్తి నాయకం ఉండాలని. అంటే నాయకం అంటే మనకి కావాల్సిన అన్ని సదుపాయం అందించడం, మనకు కావలసినవన్నీ ఏదైనా మన కష్టాలు ఉంటే బాధ పంచుకోవడానికి ఒక నాయకత్వం ఎంచుకోవాలి. అంటే మనకి జీవితంలో ఏదైనా ఓ ప్రాబ్లం వచ్చిందనుకో, మనకి మంచి చెడ్డైనా ఏదైనా అందుకొని అందుబాటు ఉన్నది bjp పార్టీ. అందుకే ఈ పార్టీ అంటే నాకు ఇష్టం బాగా.
గెలుస్తారా ఈసారి bjp జెండా ఎగరబోతుంది అనుకో?
తెలుస్తుంది.
Thanks. నమస్తే అన్న, మీ పేరు అన్న?
నగేష్ నా పేరు.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎన్నికలు రాబోతున్నాయి, బై ఎలక్షన్స్, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు అన్న?
మీరు చూస్తున్నారు కదా, చూస్తున్నటువంటి విషయం మీరు చూస్తున్నట్టయితే congress కి అయితే మద్దతు యూత్ కానీ ఎక్కడ పోయినా గల్లీ గల్లీ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా చేరే అవకాశం ఉంది. మేము అనుకున్నాం యాభై వేల మెజార్టీ తోటి కంపల్సరీ నవీన్ యాదవ్ గెలుపు ఖాయం ఖాయం.
ఎందుకు నవీన్ యాదవ్ గారే గెలుస్తారంత ధీమా వ్యక్తం చేస్తున్నారు?
ఎందుకంటే ఒక బీసీ బిడ్డ congress టికెట్ ఇచ్చిందంటే మామూలు మాట కాదు. ఈరోజు ఆయన బీసీ కన్నా ఎక్కువ మేధావులు అందులో, అయినా కానీ టికెట్ తెచ్చుకున్నాడు అంటే యూత్కు రేవంత్ రెడ్డి ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూత్కు ప్రిఫరెన్స్ చేయడం వల్ల ఇతనికి నవీన్ యాదవ్ బీసీ బిడ్డ మంచి భవిష్యత్తు ఉన్నాడు, మంచోడు, చదువుకున్న విద్యావంతుడు, ఎక్కడ పోయినా మంచి నేమ్ ఉంది, ఇతనికి చాలా ఇమేజ్ ఉంది. ఎక్కడ చూసినా రాయమల్లి డివిజన్ కానీ, మన బోరబండ కానీ, యూసుఫ్గూడ కానీ, షేక్పేట కానీ, మన యూసుఫ్గూడ కానీ ప్రతి ఒక్కటి ఇలా ఎవరు చూసినా కదిలిచ్చినా అన్నకు మద్దతు ఇస్తున్నారు.
అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ గారు కొంతమంది ఏమంటుంటారు రౌడీ గుండా, దాని మీద మీ అభిప్రాయం ఏంటను?
నా దృష్టిలో మస్తుగా వివిధ bjp కానీ బీఆర్ఎస్లు కానీ మాట్లాడిన విధానం బట్టి నేను చెప్తున్నా, ఈరోజు నవీన్ యాదవ్ అన్న రౌడీజం కాదు, ఆయన అసలైన హీరో. ఇప్పుడు జనాలందరికీ తెలిసిపోయింది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఎవరికి ఓటేస్తే మా భవిష్యత్తులో బాగుంటాయి, రేపు విద్యాపరంగా కానీ ఆ పిల్లలకు ఏదైనా విద్యా విషయంలో కానీ ముందు ఉండి సహాయం చేసేటువంటి వ్యక్తి. ఇక్కడ ఎక్కడ చూసినా మీరు కదిలించండి, ఎక్కడ బోడబండ పోని ఈ డివిజన్ ఆర్ఆర్ డివిజన్లో నాలుగైదు డివిజన్లు కదిలించండి, మాట్లాడించండి. ఎక్కడ పోయినా నవీన్ యాదవ్కు మద్దతుగా యూత్ కానీ, మేధావులు కానీ, కళాకారులు కానీ, టీచర్స్ కానీ, డాక్టర్స్ ఎవరు ఎక్కడ పోయినా అన్నకు మద్దతుగా ఆ యాభై వేల మెజార్టీ తోటి గెలవబోతున్నాడు.
ఓకే, నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు రమేష్ అండి.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ఈ పార్టీ అధికారం అంటే ఆల్రెడీ స్టేట్లో congress ఉంది, కానీ congress ప్రభుత్వం అన్నిట్లో విఫలమైపోయింది కదా, ఫెయిల్ అయింది కాబట్టి మేము ఇక్కడ ప్రజలైతే అంతా bjp కి వేయాలనుకుంటున్నారండి. bjp ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఇక్కడ కిషన్ రెడ్డి సార్ ఉన్నారు. ఇక్కడ ఏది వచ్చినా కూడా కేంద్రం నుంచి వచ్చే నిధులతోనే వీళ్ళు మాత్రం చేస్తున్నారు. కనుక ప్రజలైతే bjp నే కోరుకుంటున్నట్టు అనిపిస్తూ ఉంది. bjp వాళ్ళు కూడా బాగానే తిరుగుతూ ఉన్నారు, క్యాన్వాసింగ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు bjp నరేంద్ర మోడీ గారు ఉన్నారు కదా, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇప్పుడు కేంద్రం బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది, అన్ని రంగాల్లో మనం దూసుకుపోతాను. ఇప్పుడు ఇండియాను అన్ని రంగాల్లో ముందు తీసుకుపోతే ఒక నరేంద్ర మోడీ, ఏ గవర్నమెంట్ వచ్చినా అది నిలబడదు. కనుక
congress చూసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ రూలింగ్ లో ఉంది కదా, అధికారంలో ఉన్న ప్రజలు కూడా అధికారంలో ఉన్న పార్టీకి ఓటేసి గెలిపించుకుంటే నిధులు వస్తాయనుకోవచ్చు కదా వాళ్ళు.
ఇప్పుడు అదేనండి, ఇప్పుడు సెంట్రల్ నుంచి కూడా నిధులు వస్తున్నాయి, పెద్ద విషయం కాదు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తా అన్నాడు, గృహిణులకు ఉచిత గ్యాస్ ఐదు వందల సబ్సిడీ అన్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టూడెంట్స్ కూడా వాళ్ళకు క్రెడిట్ కార్డులు ఇస్తా ఐదు లక్షల వరకు అన్నాడు. తర్వాత పెన్షన్స్ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నాడు. రైతు బంధు ఇస్తా అన్నాడు పదిహేను వేలు పదహారు వేలు ఎకరాకు. తర్వాత ఇంకోటి ఏంటంటే వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్. అన్నిట్లో వీళ్ళు అన్ని ఏది సక్సెస్ చేయలేరు. రైతు బంధు మొత్తం మాకు కట్ చేసి పడేసాడు పాపం రైతులకు. ఇప్పుడు వర్షం పడి ఎంతో ఇబ్బందులు ఉన్నారు, వాళ్ళందరికీ ఎంతో తీవ్రంగా నష్టం జరిగింది. అది కేంద్రం నుంచి కూడా మళ్ళీ సహాయం కేంద్రమే ఇస్తుంది అది నష్టపరిహారం. ఈ రైతులకు ఇప్పుడు ఇప్పుడు అర్థమైపోతుంది జనాలకు, తెలంగాణ ప్రజలకు. రోడ్లు, నేషనల్ హైవేస్ చూసుకోండి ఎట్లా ఉన్నాయి ఇప్పుడు. కనుక మాకు నరేంద్ర మోడీ గారి మీద నమ్మకం ఉంది, కిషన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంది. ఇక్కడ లంకల దీపక్ రెడ్డి గారిని అధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపేయడానికి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు.
నమస్తే అన్న, మీ పేరన్న?
నా పేరు మణికంఠ అండి.
జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఏ పార్టీ వస్తుందని భావిస్తున్నారు?
నేనైతే bjp వస్తుందని భావిస్తున్నానండి.
ఎందుకు bjp కి ప్రజలు ఓటేయాలి, bjp వస్తుందని ఎందుకు అంతగా చెప్తున్నారు?
ఏమండి, గత పదేళ్ళుగా మీరు చూసినట్లయితే నరేంద్ర మోడీ గారి పాలనలో దాదాపు నూట నాలుగు మంచి పనులు చేశారు. ఆ లిస్టు కూడా నా దగ్గర ఉంది, మీకు కావాలంటే ఇస్తాను. సో అది మీరు చూసుకోవచ్చు. అంత గొప్ప పనులు చేసిన నాయకత్వం ఉన్న పార్టీ bjp పార్టీ. ఇక్కడ ఏంటంటే క్యాండిడేట్స్ కూడా చాలా డీసెంట్గా ఉంటారండి. మిగిలిన పార్టీల గురించి నేను మాట్లాడదలుచుకోవాలా, నాకు అనవసరం. బట్ కమింగ్ టు bjp ఎట్లా ఉంటుంది, హైలీ డిసిప్లిన్ పార్టీ. ఈ అభ్యర్థి కూడా క్లీన్ రికార్డ్ ఆఫ్ లైఫ్ ఉన్న వ్యక్తి. సో క్రిమినల్ కేసులు ఏం లేవు. మరి ఇలాంటి వాళ్ళని మేము ఎన్నుకోకుండా వేరే వాళ్ళు మేము ఎన్నుకోలేం కదండి. మేము కూడా సేఫ్టీ, పీ పీస్ఫుల్ అట్మాస్ఫియర్, మంచి వాతావరణంలో ఉండాలని కోరుకుంటామా లేదా?
ఇంకోటి, ఒక లంకల దీపక్ రెడ్డి గారు గెలిచినా కూడా ప్రజలు అందుబాటులో ఉంటారా ఆయన? లేకుంటే ఇక్కడ ఇక్కడ ఎక్కువ బస్తీలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళకి అందుబాటులో ఎప్పుడైనా వచ్చినా కానీ ఇంటికి వచ్చినా అందుబాటులో ఉంటారా, లేకుంటే వెళ్ళి గెలిచిన తర్వాత ఎక్కడ పోయి ఉంటారన్న?
ఏమండి, వెంకటగిరిలోనే ఉంటారు. ఆయన రెసిడెన్స్ ఎక్కడ అందరికీ తెలుసు. ఈ అడ్రస్ కూడా ఆయన నామినేషన్ పేపర్స్లో ఇచ్చున్నారు. సో ఆయన ఎక్కడ ఉంటారనేది అందరికీ తెలుసు. వచ్చి పార్టీ ఆఫీస్కి వచ్చి కలవచ్చు, అవైలబిలిటీలో ఉంటారు. వన్స్ ఫర్ ఆల్ గెలిచినప్పుడు ఏంటంటే అభ్యర్థి మీద బర్డెన్ ఉంటుందండి, ఇంకా మంచి పనులు చేయాలని. మేము మోర్ ఓవర్ ఈ టైప్ ఆఫ్ కేటగిరీ క్యాండిడేట్స్కి ఎట్లా ఉంటుందంటే ఇంకా ప్రజల్లో మమేకం అవ్వాలని ఒక మానసిక ఒత్తిడి ఉంటుంది. దానివల్ల ఇంకా బాగా పనిచేస్తారు, అందుబాటులో ఖచ్చితంగా ఉంటారు. మోర్ ఓవర్ ఏంటంటే ఇప్పుడు వన్ ఆఫ్ the హామీ ఆయన ఇచ్చింది, నేను అందుబాటులో ఉంటా, ప్రజలకు అండగా ఉంటానని కూడా ఆల్రెడీ దీపక్ రెడ్డి గారు చెప్పున్నారు.
ఇంకోటి, లక్ష పైన మైనారిటీ ఓట్లు ఉన్నాయి, కానీ మైనారిటీలకి bjp పార్టీకి పడదు. మైనారిటీలు bjp పార్టీకి ఏమైనా దూరం అయ్యే అవకాశం ఉందా?
ఏమండి, బీజేపీలోనే మైనార్టీ మోర్చా అని ఒకటి ఉందన్న విషయం ప్రజలు గుర్తుంచుకోవాలండి. అది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, ఇట్లా పోల్చిందని నన్ను తప్పుగా అనుకోవద్దు, మీరే ఒక ముస్లిం అండి, ఓకే, మీ వయసు ఒక అరవై ఏళ్ళు అలా ఉంటాయి, మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, తడవకొకరు వచ్చి తలాకని వెళ్తుంటే మీకు ఎంత బాధగా ఉంటుంది? మరి మోడీ గారు ఏం చేసినారు? ట్రిపుల్ తలాక్ తీసేశారు. ఇప్పుడు ఎంతమంది ఫ్యామిలీస్కి ఆయన మెయిల్ చేశారు తెలుసా? అవన్నీ సైలెంట్ ఓటింగ్ అండి, వాళ్ళు బయటపడరు. వాళ్ళ మనసులో ఉంటుంది, అరే నా ఆడబిడ్డ వాళ్ళ మనసు హ్యాపీగా ఉందంటే ఈ ట్రిపుల్ తలాక్ తీసేయడం వల్లేరా బాబు, ఎంతోమంది వేస్తారనమాట. మీకు చాలా కావాలంటే నార్త్లో చూసుకోండి, ముస్లిం డామినేటెడ్ ఏరియాస్లో కూడా bjp ఎట్లా గెలిచిందంటారు? Because of triple talaq abolishment. ఎప్పుడైతే దీన్ని తీసేస్తున్నారో ముస్లిం మహిళలు మరి మోడీ గారు బ్రహ్మరథం పడుతున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు బయటపడరు. ఇదంతా సైలెంట్ ఓటింగ్. మేము ఎప్పుడైతే వాళ్ళు ఓటు పోల్ చేస్తారో అప్పుడు మాత్రం అది రికార్డ్ అయితే, అప్పటిదాకా ఎవరు మాట్లాడరు దీని గురించి. ఎందుకంటే వాళ్ళ మనసులో మోడీ గారు అట్లా నాటుకుపోయి ఉన్నారు.
ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉందన్న?
అంటే ఓవరాల్గా టఫ్ ఫైట్ జరుగుతుంది కాబట్టి మార్జిన్ అయితే నేను మేబీ ఒక టెన్ థౌసండ్ మెజార్టీతో గెలవచ్చు నేను అభిప్రాయపడుతున్నా. ఏది ఏమైనా గెలుపు అయితే పక్కా, కానీ మెజార్టీ అనేది ఖచ్చితంగా మేము క్యాలిక్యులేట్ చేయలేకపోతున్నామండి.
ఓకే, thanks అండి.
జై శ్రీరామ్.
జై శ్రీ.